Hi viewers, welcome to Vinayaka nighties. ఈరోజు మనం చూస్తున్న కలెక్షన్ వచ్చేసి స్పన్ నైటీస్లో కలెక్షన్ అయితే చూస్తున్నా అండి. చాలా సూపర్ డూపర్ కలెక్షన్ ఉంది. సో మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ చాలా అంటే చాలా వ్యూస్ అయితే వస్తున్నాయి, చాలా మంది చూస్తున్నారు, కమెంట్స్ చేస్తున్నారు, పర్చేస్ కూడా చేస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మాకు కూడా కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది అండ్ మీకు ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. చిన్న బిజినెస్ వాళ్ళకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో కాబట్టి ప్లీజ్ do subscribe అండి. ఓకే అండి, ఇప్పుడు మనం కలెక్షన్ అయితే చూసేద్దాం. ఇది వచ్చేసి బేసిక్ Spun nighties అండి. బేసిక్ స్పన్లో మీకు స్క్వేర్ నెక్ మోడల్ అనమాట. మీకు ఇట్లా వచ్చేసి కంప్లీట్గా లేస్ వర్క్ అయితే వస్తుంది. మీకు బ్యాక్ కూడా ఇట్లా స్క్వేర్ నెక్కే ఉంటుంది, బట్ వితౌట్ లేస్ ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి మీకు హ్యాండ్స్కి కూడా ఇలా లేస్ వస్తుందండి. హ్యాండ్స్కి కూడా ఇలా లేస్ వస్తుంది. పై పార్ట్ మాత్రం లేస్ వస్తుంది, కింద మొత్తం మళ్ళీ క్లాత్ అయితే వస్తుంది. దీంట్లో ప్రింట్ కూడా చూడండి ఎంత బాగుందో, నీట్గా చాలా బాగుందండి. మొత్తం కూడా ఇట్లా మీకు ఫ్రిల్స్ అయితే వస్తాయి. ఫ్రంట్ అండ్ బ్యాక్ కంప్లీట్గా ఇట్లా ఫ్రిల్స్ అయితే వస్తాయి. డిజైన్ వచ్చేసి మీకు ఇట్లా కంప్లీట్గా ఇలా ఉంటుంది. కలర్ వచ్చేసి రాయల్ బ్లూ కలర్ అండి. దీంట్లో మనకు త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇంకొక కలర్ వచ్చేసి మెరూన్ కలర్ అండి, డార్క్ మెరూన్ కలర్. మీకు వీడియోలో వచ్చేసి కొంచెం జాజు కలర్ షేడ్ అయితే కనిపిస్తుంది, కానీ కాదండి, కంప్లీట్గా డార్క్ మెరూన్ షేడ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ అండి. దీంట్లో మనకు త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. Black, blue and maroon, three colours అయితే అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకు డిజీ బిజీ ప్రింట్ అంటారండి. చాలా అంటే చాలా బాగుంది. సో ఇది మనం డబల్ ఎక్స్ఎల్ సైజ్లో సేమ్ ప్రింట్లో అయితే నేను సేమ్ కలర్ కాంబినేషన్స్ అయితే పెట్టాను. చాలా అంటే చాలా మంది నన్ను ఎక్సెల్ సైజ్లో అయితే అడిగారండి. సో అందుకని చెప్పేసి ఇవి మళ్ళీ ఎక్సెల్ సైజ్లో అయితే రీస్టాక్ చేయించాము. చూడండి, నీట్గా ఇలా ఎంబ్రాయిడరీ డిజైన్ వచ్చేసి మీకు button model and with M pocket అయితే వస్తుంది. చిన్నగా ఇలా మళ్ళీ లేస్ ఇస్తారు అండ్ ప్రింట్ వచ్చేసి ఇలా వస్తుంది. దీంట్లో కూడా మీకు త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. బ్లూ అండ్ ఇది వచ్చేసి లైట్ ఆనియన్ పింక్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, పిస్తా గ్రీన్ కలర్ అయితే వస్తుందండి. దీంట్లో వచ్చేసి త్రీ కలర్స్ అన్ని కూడా ఎంబ్రాయిడరీ డిజైన్లో మీకు డిజీ బిజీ ప్రింట్ అంటారండి. పనిలోనే ఇది ఒక ఫ్యాబ్రిక్ అనమాట. బ్లూ, పింక్ అండ్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే ఉన్నాయి. సో మీకు ఓవరాల్గా ఇది ఎలా ఉంటుంది అనేది మీకు ఇట్లా క్యాటలాగ్లో అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి పింక్ అండి. జస్ట్ మొత్తం ప్రింట్ మొత్తం ఇలా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్లో ఇలా వస్తుంది. ఇలా త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఆల్ ఫైన్ అండి. ఆల్ ఫైన్లో premium quality all fine cloth అండి. చాలా అంటే చాలా కొంచెం మనకు హెవీ వెయిట్ ఉంటుంది అండ్ చాలా బాగుంటుందండి. ఎంబ్రాయిడరీ కూడా చూడండి చాలా నీట్గా చాలా బాగుంది. మీకు బ్లాక్ పైన light lavender and white colour కాంబినేషన్లో అయితే ఎంబ్రాయిడరీ డిజైన్ వస్తుంది. కంప్లీట్గా ఇట్లా ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. దీంట్లో మనం ఇది ఓవరాల్గా ఇలా క్యాటలాగ్లో చూడండి ఇలా వస్తుంది, కంప్లీట్గా ఇలా వస్తుంది. దీంట్లో వచ్చేసి మనకు త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇంకొకటి వచ్చేసి డార్క్ పర్పుల్ షేడ్ అండి. ఇది వచ్చేసి పర్పుల్ షేడ్ అయితే వస్తుంది. దీనిపైన కూడా మనకు లైట్ పింక్ కలర్ కాంబినేషన్లో ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. క్యాటలాగ్ చూసినట్టయితే ఓవరాల్గా ఇలా వస్తుంది.
అండ్ నెక్స్ట్ ఇందులో వచ్చేసి one more colour blue colour అండి. డార్క్ నావీ బ్లూ కలర్ వస్తుంది. క్యాటలాగ్ చూడండి, ఇలా వస్తుంది. దీంట్లో వచ్చేసి blue, purple and black three colours అయితే అవైలబుల్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆల్ ఫైన్. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి కాటన్ మిక్స్డ్ స్పన్ అండి. చాలా బాగుంటుంది. దీన్ని హెవీ బ్రాసో అని కూడా అంటారు. సో చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది క్లాత్. మనకు కాటన్ ఫీల్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం హ్యాపీగా తీసుకోవచ్చు. మంచి చాలా బాగుంటుంది క్లాత్ వచ్చేసి. కంప్లీట్గా ఇట్లా మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ ఫ్రిల్స్ వస్తాయి. ఇది కూడా ఎంబ్రాయిడరీ కూడా చూడండి ఎంత బాగుంది అసలు. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా నీట్గా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ప్రింట్ కూడా చూడండి, మంచిగా చిన్న చిన్న లీఫ్ ప్రింట్ తోటి చాలా నీట్గా అయితే ఇచ్చారు. ఎంబ్రాయిడరీ కూడా చూడండి ఇలా చాలా నీట్గా ఇచ్చేసి మనకు లేస్ ప్యాటర్న్ ఇచ్చేసి మళ్ళీ ఇక్కడ చిన్నగా ఇలా ఎంబ్రాయిడరీ డిజైన్ వస్తుంది. ఫ్రిల్స్ మోడల్ మీకు ఇక్కడ పైన చూసుకున్నట్టయితే మొత్తం కూడా ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే వస్తుంది. దీంట్లో కూడా త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇంకొక కలర్ వచ్చేసి డార్క్ పింక్ అండి. డార్క్ పింక్ అంటే లైట్ బేబీ పింక్లోనే డార్క్ షేడ్ అండి. బేబీ పింక్లోనే dark shade. And one more colour వచ్చేసి బ్లూ కలర్ అండి, sky blue colour. Sky blue, pink and pista green three colours అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో కావాలనుకున్న వాళ్ళు ఇమీడియట్గా స్క్రీన్ షాట్ పెట్టి సెలెక్ట్ చేసుకోండి. Thank you. Keep watching my channel. Bye.